నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, పెళ్ళిళ్ళలో అమ్మాయి వయసు కంటే అబ్బాయి వయసు ఎక్కువ ఉండాలి అంటారు, ఎందుకని? అంటే అలా ఉండడం ఎంతవరకు అవసరం అంటారు? అవసరమా నిజంగా?
అవసరమేనమ్మా. ఎందుకు అంటే ఆడ మగ శరీరాల ఎదుగుదల ఉందే, అది హార్మోన్ల మీద ఆధారపడి ఉంటుంది, తెలుసు కదా. ఈ హార్మోన్లలో ఈ ఫిమేల్ హార్మోన్స్ అంటారే, ఈస్ట్రోజన్ అనుకుంటా, అది కొద్దిగా చురుగ్గా ఉంటుంది కదా. మీరు గమనించినట్టయితే ఒక తల్లికి ఒక కొడుకు ఒక కూతురు కనుక ఉన్నట్టయితే కూతురు త్వరగా మాట్లాడుతూ ఉంటుంది, త్వరగా నడుస్తుంది. తర్వాత కొడుకు పుట్టాడు అనుకో, అయ్యో అది 10 నెలలకే మాట్లాడింది, వీడు ఏడాది వచ్చినా ఇంకా మాట్లాడటం లేదని బాధపడుతుంది. అవసరం లేదు. ఎందుకంటే మగపిల్లల ఎదుగుదల చిన్నతనంలో చాలా నెమ్మదిగా ఉంటుంది,
ఓకే.
ఆడపిల్లల ఎదుగుదల వేగంగా ఉంటుంది. ఇది శారీరకమైన ఎదుగుదలే కాదు, మానసికమైన ఎదుగుదల కూడా. అందుకే ఇప్పుడు మాటలు అన్నది అందుకే చెప్పాను నేను. మాట్లాడడం అది తొందరగా వచ్చిందనుకోండి, మానసికంగా త్వరగా ఎదిగినట్టే కదా. మగపిల్లలు కొంచెం నెమ్మది, ఎందుకంటే గట్టిగా పునాది వేసుకుని బయలుదేరతారు వాళ్ళు స్ట్రాంగ్.
స్ట్రాంగ్గా.
వీళ్ళేమో కాస్త చకచక చకచక చురుగ్గా ఉంటారు. ఇది ఈ తేడా ఉండడం వల్ల ప్యూబర్టీ అంటారే, అంటే యవ్వన ప్రాదుర్భావం, అది ఆడపిల్లలో త్వరగా వస్తుంది. మామూలుగా 13-14 ఏళ్ళు. ఈ మధ్యకాలంలో మనం తినే ఆహారాల కారణంగా 10 ఏళ్లకే కూడా వస్తున్న సందర్భాలు ఉన్నాయి. మగపిల్లలకి 10 ఏళ్ళకి అసలు ఆలోచనలే రావు ఇంకా. అది వచ్చేటప్పటికి 15-16 ఏళ్ళు. అంటే ఈ మధ్యకాలంలో కాస్త 13-14కు వస్తున్నాయేమో తెలియదు, తినే ఆహారాన్ని బట్టి. ఈ తేడా మనకు తెలుస్తోందా? అంటే మెచ్యూరిటీ లెవెల్లో శారీరకంగా మానసికంగా మెచ్యూర్ అయ్యేటటువంటి స్థాయిలో మగపిల్లలకి ఆడపిల్లలకి తేడా ఉంది,
అవును, ఉంది.
అంతే కదా. అందువల్ల మగపిల్లలు కొంచెం ఆలస్యంగా శారీరకంగా మానసికంగా పెద్దవాళ్ళు అవుతారు ఆడపిల్లల కన్నా. అందువల్ల ఈ వయస్సులో తేడా ఉండడం అవసరం. అర్థమైంది కదా?
అర్థమైంది మేడం.
అందువల్ల ఉండాలి, అంతకన్నా వేరే కారణం ఏం కాదు. చాలా పైగా ఆలోచన, విషయాన్ని అవగాహన చేసుకోవడం, పరిష్కారం చేయడం, ఇలాంటివి కూడా ఆడపిల్లలు చాలా చురుగ్గా చేస్తారు, చాలా తెలివిగా ఆలోచించగలరు. మగపిల్లలు కొంచెం నెమ్మది, వాళ్ళకి లేదని చెప్పట్లా, కొంచెం నెమ్మది. వాళ్ళు దాని గురించి అసలు ఆలోచించరు. ఆలోచిస్తే బాగానే ఆలోచించగలరు, ఆలోచించడానికి అసలు ఆలోచించరు, ఆలోచిస్తే కొంచెం సమయం పడుతుంది. అందువల్ల వివాహ వయసు వచ్చేటప్పటికి కూడా ఆడపిల్లలకి మగపిల్లలకి తేడా ఉంది.
ఆడపిల్లలు త్వరగా సిద్ధమవుతారు గృహస్థాశ్రమం స్వీకరించడానికి, మగపిల్లలకి ఇంకొంచెం సమయం పడుతుంది. 14-15 ఏళ్ల అమ్మాయి ఒక యువతిలాగా ప్రవర్తిస్తుంది.
అవును.
14 ఏళ్ల కుర్రాడు ఒక యువకుళ్ళ ప్రవర్తించడం, ఇంకా చిన్నపిల్లాళ్ళనే ఉంటాడు.
లేదు.
ఇవి మనం ప్రాక్టికల్గా చూస్తున్నాం కదమ్మా. ఈ దృష్టితో మగపిల్ల, పైగా వీళ్ళకి ప్యూబర్టీ ఎంత త్వరగా వస్తుందో అట్లాగే మెనోపాజ్ కూడా మగవాళ్ళకి ఆడవాళ్ళకి తేడా ఉంది. ఆడవాళ్ళు తొందరగా వాళ్ళు మెనోపాజ్ స్టేజ్కి వస్తారు, మగవాళ్ళకు కూడా ఉంటుందమ్మా, దాన్ని డిఫరెంట్ పదంతో వాడతారు. వాళ్ళకు కూడా సంతానోత్పత్తి కలిగించేటటువంటి శక్తి కొంతకాలానికి ఉండదు. ఆ ఉండది ఎక్కువ సమయానికి ఉంటుంది. ఆడపిల్లలకి 40-45 ఏళ్ళు, ఆ తర్వాత అవసరం ఉండదు, సంతానం కలిగే యోగ్యత ఉండదు. మగవాళ్ళకైతే ఇంకా ఎక్కువ కాలం ఉంటుంది. మరి ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఇదంతా కవరప్ చేయకపోయినట్టయితే దాంపత్యం ఏం బాగుంటుంది, డిఫరెన్స్ వచ్చేస్తుంది కదా. అందువల్ల ఈ తేడా ఉండేటట్టుగా వివాహం చేయమన్నారు.
ఓకే.
అందువల్ల అర్థమైంది, పెద్దగా ఉండడం సైంటిఫిక్గా మంచిది.
ఖచ్చితంగా అబ్బాయి వయసు పెద్దగా ఉండాలి, అమ్మాయి వయసు చిన్నగా ఉండాలి,
ఈ సైంటిఫిక్గా మంచిగా ఉన్నదే మన వాళ్ళు పూర్వం సంప్రదాయంగా చెప్పారు.
ఓకే. ఓ, సైంటిఫిక్గా ఉన్నాయన్నీ మన పూర్వం సాంప్రదాయంగానే ఉంటాయి కదా మేడం.
మనకి సంప్రదాయం అని చెప్పిన ప్రతి దాని వెనకాల సైన్స్ ఉందమ్మా.
ఎస్,
సైన్స్ లేని సంప్రదాయం మన దేశంలో లేదు. మధ్యలో కొన్ని మధ్యకాలంలో వచ్చిన కొన్ని మూర్ఖపు సిద్ధ పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవి అన్సైంటిఫిక్.
అవును.
కానీ మన పూర్వ ఋషులు చెప్పింది, పెద్దలు చెప్పినవన్నీ కూడా హైలీ సైంటిఫిక్, పర్ఫెక్ట్లీ సైంటిఫిక్.
అంటే ఎంత వయసు తేడా ఉండాలి అంటారు పెళ్ళికి, అమ్మాయికి అబ్బాయికి?
3 నుంచి 5 దాకా, అంతకన్నా ఎక్కువ కాదు. అంతకన్నా ఎక్కువ ఉన్నాయి, ఉంటున్నాయి, ఉండలేదని కాదు, కానీ ఒక ఆదర్శప్రాయంగా ఐడియల్గా ఉండాలంటే కనీసం 3 ఏళ్ళు తేడా ఉంటే బాగుంటుంది.
కానీ ఇప్పుడు రోజుల్లో అబ్బాయి కంటే అమ్మాయి వయసు కూడా పెద్దగా ఉండి పెళ్ళిళ్ళు చూస్తున్నాం కదా మేడం మనం.
చాలా ఉంటుంది. ఎందుకంటే మగపిల్లలు కూడా ఈ మధ్యకాలంలో త్వరగానే వాళ్ళల్లో ఈ కామభావనలు వస్తున్నాయి. తినేటటువంటి ఆహారం వల్లమ్మ, ఈ ఈస్ట్రోజన్ ఎక్కువ ఉన్న ఆహారాలు బాగా లావుగా ఉంటారు, చక్కగా చబ్బీగా ఉంటారు అని అటువంటి ఆహారాలు పెడుతున్నారు. ఆ ఆహారాల కారణంగా వీళ్ళకి త్వరగా ఆ ప్యూబర్టీ వచ్చేస్తుంది మగపిల్లలకి. రావడమే కాదండి, మీరు గమనించినట్టయితే మగపిల్లలకి గడ్డాలు మీసాలు రావడం కూడా కష్టంగా ఉంటుంది. చాలామందికి ఉండట్ల, చాలా తక్కువ ఉంటున్నాయి.
అవును.
తీసుకున్న ఆహారంలో ఉండేటటువంటి తేడా. ఒకవేళ మీకు కానీ మగపిల్లలు ఉండుంటే మీకు సంతానం, ఆ పిల్లలకి ఈస్ట్రోజన్ లేని ఆహారం పెట్టండి, మగపిల్లాడు మగపిల్లాడిలా ఉంటాడు.
<laughs>
అది
మీసాల గడ్డలు తొందరగా వస్తాయి.
రావాలి కదమ్మా.
రావాలి.
ఆడపిల్లలకి వయసు వచ్చిందని చెప్పే సంకేతాలు వేరుంటాయి, మగపిల్లలకి వయసు వచ్చిందని చెప్పే సంకేతాలు వేరుంటాయి. అవి రావాలి కదా.
అవును, రావాలి.
అదే అదే
అంటే పెళ్లి వయసులో దీనికి మాత్రమే ఇలా ఉంది రూల్, కానీ చేసుకోకూడదని అయితే ఏమీ లేదు వయసుకు తేడా.
ఇబ్బందులు వస్తాయమ్మా, శారీరకంగా ఇబ్బందులు ఉంటాయి. అమ్మాయికి మెనోపాజ్ వచ్చేస్తుంది, భర్తతో కాపురం చేయాలనే కోరిక ఉండదు, అతడికి ఇంకా వాసనలు పోవు, దాంతో మళ్ళీ అటు ఇటు ఆలోచనలు వెళ్ళిపోవడం, ఈ అమ్మాయికి ఏమో నా భర్త ఎవరు వంకో చూస్తున్నాడని ఆలోచన రావడం, సంసారాలు విచ్ఛిన్నాలు కావడం, ఇట్లాంటివి రకరకాల ప్రాబ్లమ్స్ తర్వాత వస్తాయి. లేదు నేను తట్టుకుంటాను, నాకు అట్లాంటిదేం సమస్య లేదంటే it's okay.
Okay, సూపర్గా చెప్పారు మేడం. అంటే కనీసం ఒక 3 సంవత్సరాలు తేడా ఉంటే హ్యాపీగా ఉంటారు వాళ్ళు సంతోషంగా, మినిమం.
మినిమం.
ఓకే మేడం, నమస్తే.
నమస్తే.